ఆల్రెడీ యాక్షన్ అనేది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చూపించేస్తుంది కూటమి ప్రభుత్వం. తాను చేయాల్సింది చేసుకుంటూ వెళ్ళిపోతుంది. వాట్సాప్ గవర్నెన్స్ అన్నారు. అలాగే సంక్షేమం విషయంలో ముందేమన్నారు, ఎన్నికలకు ముందు మెరుగైన సంక్షేమం అందిస్తాము ఇప్పుడున్న ప్రభుత్వానికంటే అన్నారు. అంటే అప్పుడున్న ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికంటే మెరుగైన సంక్షేమం మేము చేసి చూపిస్తామన్నారు. కానీ ఆ మెరుగు ఎక్కడైనా కనిపిస్తుందా? అసలు ఉన్న పథకాలకే మెరుగు పెట్టలేదు, ఇక మెరుగు ఎక్కడ ఉంటుంది? ఆ మెరుగు లేదు. అయితే జగన్మోహన్ రెడ్డి గారి రియాక్షన్ ఇప్పుడు కావాలి, అవసరం. వాళ్ళ యాక్షన్ స్టార్ట్ అయిపోయింది. అప్పులు చేసి సంక్షేమం ఇవ్వలేమని చెప్పేశారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో జీతాలు ఇవ్వలేకపోతున్నాం, ఈ సంక్షేమం ఎలా అమలు చేస్తాం, ముందు సంపద సృష్టి అన్నారు, అమరావతి అన్నారు, పోలవరం ప్రాజెక్ట్ అన్నారు, ఇవన్నీ. అలాగే దీని మీద రియాక్షన్ ఏంటి అంటే ప్రతిపక్షం చూపించాలి. ఎందుకు సంక్షేమం అమలు చేయలేనప్పుడు ఎందుకు మీరు హామీ ఇచ్చారు అని అడగాలి, అది రియాక్షన్. పోలవరం ప్రాజెక్టు విషయంలో నిర్వాసితులకు రెండు దశల్లో వాళ్ళకి డబ్బులు చెల్లిస్తాము అన్నారు, పోలవరం ఎత్తు పెంచుతాము అన్నారు. అప్పుడు మేము ఎత్తు పెంచట్లేదనే మా మీదే అప్పట్లో రివర్స్లో గొడవలు పెట్టారు, వివాదాలు చేశారు, ఆరోపణలు చేశారు. ఇప్పుడు ఎందుకు మీరు ఎత్తు విషయంలో భారతీయ జనతా పార్టీ అంతకు మించి నలభై ఒక్క మీటర్లకే అక్కడ ఆగిపోతూ ఉంటే ఎందుకు మీరు దాని మీద మాట్లాడట్లేదు అని అడగాలి. ఆ రియాక్షన్స్ ఇంకా కనిపించట్లేదు. పోలవరం ప్రాజెక్టు కానీ, లేదంటే అమరావతి కానీ, లేదంటే పరిశ్రమల విషయంలో కానీ దా దావోస్ వెళ్ళి ఎన్ని ఒప్పందాలు కుదుర్చుకున్నారు, ఎన్ని వచ్చినాయి అని అడగాలి. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఏం జరగబోతుంది అని ప్రశ్నించాలి. ఇప్పటికే ఈ ఆండ్రాయిడ్ మొబైల్స్, స్మార్ట్ ఫోన్లు వచ్చేసిన తర్వాత ప్రతి ఒక్కరికి ఒక అభద్రతా భావం పెరిగిపోతుంది. మొబైల్లో వచ్చిన ఏ లింక్ క్లిక్ చేయాలన్నా సరే ఇబ్బంది పడుతున్నారు. చివరికి గుడ్ మార్నింగ్, గుడ్ నైట్ మెసేజ్ల్లో కూడా మీరు మీ నేమ్ ఇక్కడ ఈ క్లి ఈ లింక్ క్లిక్ చేసి మీ నేమ్ మీ నేమ్ ఇక్కడ ఎంటర్ చేస్తే మీ పేరుతో ఒక ఇమేజ్ క్రియేట్ అవుతుంది, లేదంటే ఒక వీడియో క్రియేట్ అవుతుంది అంటే ఆ లింక్ క్లిక్ చేసి అక్కడ పేరు లేదు ఎంటర్ చేసేస్తున్నారు. అక్కడ ఏదో ఒక గుడ్ మార్నింగ్ అని వస్తుంది. అందులో కూడా ఈ హ్యాకర్స్ ఇన్వాల్వ్ అయిపోయి మొత్తం మొబైల్ని తమ కంట్రోల్లోకి తీసుకొని వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం, లేదంటే వాళ్ళ అకౌంట్లు ఖాళీ చేయడం జరుగుతుంది. ఇలాంటి సందర్భంలో వాట్సాప్ గవర్నెన్స్ లాంటిది ఎంతవరకు సేఫ్టీ, అది అక్కడ అందులోకి హ్యాకర్స్ ఎందుకు ఎంటర్ అవ్వరు, ఇదే ఇలాంటి ప్రశ్నలు రేజ్ చేయాలి. దానికి పగడ్బందీగా ఆన్సర్లు తీసుకోవాలి. ప్రభుత్వం దాని మీద కూడా క్లారిటీ ఇవ్వాలి. ఎందుకంటే ఒక డిస్కషన్ జరిగినప్పుడే, ప్రతిపక్షం పాయింట్ రేజ్ చేసినప్పుడే అధికార పక్షం కూడా అలర్ట్ అవుతుంది. రేపొద్దున ఏదైనా తేడా జరిగితే, ఇప్పుడు చూడండి పింఛన్ల విషయంలో ఓన్లీ సాక్షి పత్రికలోనే వస్తాయి. పింఛన్ తీసుకోవడానికి నడవలేక దారిలో అపస్మారక స్థితిలో పడిపోయిన వృద్ధురాలు, పింఛన్ తీసుకోవడం కోసం వెళ్తూ ప్రమాదం, రోడ్డు ప్రమాదం, ఇలాంటివన్నీ మరి సాక్షి పత్రికే రాస్తుంది. అంటే వాళ్ళు తీసుకొచ్చిన దాన్ని వీళ్ళ పక్కన పెట్టారు అనేది. మరి ఇప్పుడు కొత్త కొత్త సంస్కరణలు తీసుకొస్తున్నారు. అది విప్లవాత్మక సంస్కరణలా కాదా అనేది అద్భుతంగా అమలు చేసినప్పుడు జరుగుతుంది. కానీ ప్రశ్నించాలి, దాని మీద చర్చించాలి, చర్చ జరగాలి. అదే మౌనంగా ఉంటే ఇంకా యాక్షన్కి రియాక్షనే ఉంటుంది. ఇప్పుడు వైసీపీలో జగన్మోహన్ రెడ్డి గారిలో ఆ స్పీడ్ రియాక్షన్ కోరుకుంటున్నారు. మరి అది ఇప్పుడు నుంచి స్టార్ట్ చేస్తారా లేదా అనేది చూడాలి.